సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Andhra Pradesh Srikalahasti దేవాలయంలో ముక్కంటిని దర్శించుకున్నారు వేణుస్వామి. శైవక్షేత్రాలలో ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో మంగళవారం ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ప్రత్యేకంగా దర్శనార్థం విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ దక్షిణ గోపురం వద్ద మాజీ ఆలయ బోర్డు సభ్యుడు బుల్లెట్ జైశాం ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టిన వేణుస్వామి ముందుగా గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి, ఆపై సంప్రదాయబద్ధంగా ఆలయ దర్శన కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వరస్వామి అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. తదుపరి గురుదక్షిణామూర్తి సన్నిధిలో వేద పండితుల చేత వేదాశీర్వచనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలను వేణుస్వామికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు. వేణుస్వామి దర్శనంతో ఆలయ ప్రాంగణం భక్తి శ్రద్ధలతో నిండిపోయింది. ముక్కంటి ఆశీస్సులతో ఆధ్యాత్మిక ప్రశాంతత లభిస్తుందని భక్తులు అభిప్రాయపడ్డారు. శైవ సంప్రదాయంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో వేణుస్వామి దర్శనం ప్రాధాన్యతను సంతరించుకుంది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
Beautiful, beautiful.